నమస్తే, నా పేరు doctor N Preetham, clinical intervention pulmonologist and critical care physician, Aster Narayanadri hospital, Tirupati లో. ఈరోజు వరల్డ్ ఆస్థమా డే. ప్రతి నెల మే మొదటి మంగళవారం ఆస్థమా డే అనేది ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా స్టార్ట్ అయింది. ఫస్ట్ ఆస్థమా డే అనేది నైన్టీన్ నైంటీ ఎయిట్ స్పెయిన్ బార్సిలోనాలో వరల్డ్ ఆస్థమా మీటింగ్ అని స్టార్ట్ అయింది. దాని తదుపరిగా ప్రతి సంవత్సరం మొదటి మంగళవారాన్ని వరల్డ్ ఆస్థమా డే అని కొత్త ఇనిషియేటివ్స్ కానీ, మనం చేసి మనం చేసిన స్టడీస్ని బేస్ చేసుకొని కొత్త వే ఆఫ్ ట్రీట్మెంట్ అని కానీ, ఇంకే ట్రీట్మెంట్లో ఇంకేమైనా చేంజెస్ చేయగలమా అనేది ఈరోజు యాడ్ చేస్తూ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆస్తమా వస్తే అనేది బ్రీఫ్గా ఎలాబరేట్ చేస్తాను. మొట్టమొదటిగా వరల్డ్ ఆస్థమా డే two thousand twenty ఫైవ్కి థీమ్ ఏంటంటే make inhaled treatments accessible for all. అనగా మనం ఏదైతే తెలుగులో నార్మల్ లాంగ్వేజ్లో అంటే గ్యాస్ పెట్టుకోవడం అని అంటారు, లేకపోతే ఇన్హేల్డ్ కార్టికోస్టెరాయిడ్స్ ఇంగ్లీష్లో అంటే. మెయిన్ ఆస్తమాకి రిలీవింగ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే మనకి ఆస్తమాలో మనకి ఊపిరితిత్తులు తీసుకునే గాలి ఆ శ్వాస శ్వాస తీసుకునేవి కంప్రెస్ అయిపోతాయి. నార్మల్గా ఉండే ఎయిర్ గాలి పోవడానికి ఇట్లా ఉండాలి అంటే అది ఆస్తమాలో అవి కంప్రెస్ అయిపోవడం వల్ల దాన్ని బ్రాంకోస్పాజం అంటారు. దాన్ని రిలీవ్ చేయడానికి ఇనిషియల్గా ఇన్హేల్డ్ కార్టికోస్టెరాయిడ్స్ వాడతారు, ప్లస్ బ్రాంకోడైలేటర్స్. బ్రాంకోడైలేటర్స్ అంటే మనకి ఇంగ్లీష్లో బ్రాంకస్ అంటాం, ఊపిరితిత్తులకు సంబంధించి. దాన్ని డైలేట్ చేయడానికి బ్రాంకోడైలేటర్స్ వాడతాం. ఆస్తమాలో నార్ నార్మల్ మన ఊపిరితిత్తుల ఏరియా ఎంత ఉంటుంటే ఇంతుంటే ఆస్తమాలో ఆ కన్స్ట్రక్షన్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో దీన్ని రిలీవ్ చేయడం కోసం బ్రాంకోడైలేటర్స్ అనేది వాడతాము, ప్లస్ ఇన్హేల్డ్ కార్టికోస్టెరాయిడ్స్. ఈ ఇయర్ కరెంట్ థీమ్ ఏంటంటే may make inhaled treatment accessible to all. So ఆ ఇన్హేల్డ్ ట్రీట్మెంట్ అనేది మనకి ఇన్హేల్డ్ కార్టికోస్టెరాయిడ్స్. ఆ ఆస్తమా అనేది కఫ్ వేరియంట్ ఆస్తమా అనేది న్యూ వేరియంట్ ఆఫ్ ఆస్తమా. దీనికి ట్రీట్మెంట్ కూడా సేమ్ ఆస్తమాకి ఎలా తీసుకుంటామో అలానే తీసుకోవాల్సి వస్తుంది. కానీ మనం ఆస్తమా మనకు ఉంది అనేది ఎలా గుర్తించగలం అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి, బట్ దాంట్లో మేజర్గా జెనెటికల్ కాజెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, తాతయ్యలు, లేకపోతే ఇంకా వాళ్ళకన్నా ఫ్యామిలీ ముందుండే వాళ్ళకి ఏమన్నా ఆస్తమాటిక్ ఉన్నా కానీ, లేకపోతే యూజువల్గా దగ్గు యూజువల్గా పొడి దగ్గుతో వస్తుంది. ప్లస్ మనకి ఛాతీ టైట్గా పట్టేసినట్టుగా ఉండడము, పిల్లి కూతలు రావడము, ప్లస్ నైట్ టైమ్స్ శ్వాస తీసుకునేడానికి ఎక్కువగా ఇబ్బంది అవ్వడము, యూజువల్గా నైట్ టైమ్స్ మూడు నాలుగు సార్లు లేచి గాలి పీల్చుకొని మళ్ళీ పడుకున్న తర్వాత నార్మల్గా ఉండడం, ఇలాంటివి సాధారణంగా చూస్తుంటాం ఆస్తమాలో. దీనికి ట్రీట్మెంట్ ఏంటి అంటే ఆ టైం లేచినప్పుడు జస్ట్ టూ పఫ్స్ కానీ తీసుకున్నామంటే two puffs of inhaled corticosteroids. మనకి దీంట్లో medium, intermediate dosing, long term dosing, short term dosing. అంటే ఇమీడియట్గా రిలీవ్ చేసుకోవడానికి షార్ట్ టర్మ్ ఇన్హేల్డ్ కార్టికోస్టెరాయిడ్స్ వాడతాము. అది వాడడం వల్ల మనకి ఈ బ్రాంకో డైలేటర్స్ బ్రాంకో డైలేటరీ ఎఫెక్ట్ వస్తుంది, ప్లస్ యాంటీ ఇన్ఫ్లమేటరీ యాక్షన్ వస్తుంది. మనకి ఏదైతే ఈ విధంగా ఉందో ఇది ఇలా అవడానికి ట్రై చేయొచ్చు. Plus at the same time మనకి తగ్గలేదు అంటే అట్లీస్ట్ హాస్పిటల్కి రీచ్ అయ్యేంత వరకు ఆ టూ పఫ్స్ అనేది చాలా వాల్యుబుల్గా ఉంటుంది. ఇది ఈ విధ ఇలానే కాకుండా యూజువల్గా చిన్నపిల్లల్లో కూడా చూస్తుంటాం. దీనికి జెనెటికల్గా వచ్చి ఉంటుంది ఈ ఆస్తమా అనేది. దీనికి యూజువల్గా కోల్డ్ ఐటమ్స్ కానీ, లేకపోతే హిల్ స్టేషన్స్ కానీ, వింటర్ సీజన్స్లో కానీ ఇవి ఎక్కువ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో ఆ టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉండాలి అంటే స్పైరోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అంటాం, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాయామం. అండ్ దాంట్లో త్రీ బాల్స్ ఉంటుంది. దాన్ని గాలి పీల్చినప్పుడు బాల్ పైకి వెళ్ళడము. యూజువల్గా నార్మల్ పర్సన్ టూ బాల్స్ వరకు తీసుకున్నా కానీ టైడల్ వాల్యూమ్ మనము అంత రీచ్ అవ్వచ్చు, కానీ దాన్ని ఎక్స్పిరేషన్లో చేయడం ఇంపార్టెంట్. దాన్ని తిప్పించి గాలి ఊదడం అనేది ఇంపార్టెంట్. ఆస్తమా అనేది, సిఓపిడి అనేది రెండు ఆల్మోస్ట్ సేమ్ డిసీజ్ ప్యాటర్న్స్ ఉంటాయి, కానీ ఎక్స్పిరేటరీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆస్తమా అండ్ సిఓపిడి ఇంపార్టెంట్. అదే స్పైరోమెట్రీ ఇన్స్పిరేటరీ తీసుకున్నామంటే అది న్యూమోనియాకి యూజ్ అవుతుంది. సో మనం ఈరోజు కాన్సన్ట్రేట్ చేస్తున్నది ఆస్తమాకు సంబంధించి కాబట్టి ఆ స్పైరోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అనేవి మనం ఎక్స్పిరేటరీలో చేస్తే ఇంకా బెనిఫిటబుల్గా ఉంటుంది. ఈ ఊపిరితిత్తులకు సంబంధించి మనం ఏ విధంగా డయాగ్నోస్ చేసుకోవచ్చు? మీరు హాస్పిటల్కి వచ్చిన తర్వాత స్పైరోమెట్రీ అనే టెస్ట్ ఉంటుంది, దాన్ని పిఎఫ్టీ అని కూడా అంటాం. ఈ పిఎఫ్టీకి సంబంధించి మనము గాలి తీసుకొని గాలి వదిలే సమయాన్ని కూడా క్యాలిక్యులేట్ చేస్తుంది. ఈ గాలి గాలి వదిలే సమయం at least minimum six seconds గాలి కంప్లీట్గా వదిలిన తర్వాత ఏ విధంగా అయితే మనకి ఆ గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఉంటుందో ఆ గ్రాఫికల్ రిప్రజెంటేషన్ నార్మల్ వాల్యూస్కి అబ్నార్మల్ వాల్యూస్కి, అంటే మనకి గ్రాఫ్ యూజువల్గా ఇన్స్పిరేట్ ఎక్స్పిరేషన్ తీసుకున్నప్పుడు ఇలా వచ్చి ఇలా వచ్చినప్పుడు మనకి పిఎఫ్టీలో అది తగ్గుతుంది. ఆ గ్రాఫ్ తగ్గింది అంటే it indicates మనకి ఊపిరితిత్తుల్లో ఏదో అబ్స్ట్రక్షన్ ఉంది. అంటే గాలి నార్మల్గా ఈ విధంగా నార్మల్గా పోయే గాలి మనం హాలో ప్యాసేజ్లో ఎట్లా పోతుంది అంటే ఏదో కొంచెం ఇబ్బందిగా పోతుంది అనే విధంగా మనకు తెలుస్తుంది ఆ గ్రాఫికల్ రిప్రజెంటేషన్లో. దీంతోపాటు పిల్లి కూతలు రావడము, ఈ పిల్లి కూతలు అనేది యూజువల్గా గాలి వదిలే టైంలో ఎక్కువ వస్తుంది. సో దీనికి ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఏం తీసుకోవాల్సి ఉంటుంది అంటే సిస్టమిక్ కార్టికోస్టెరాయిడ్స్, అంటే అక్యూట్ ఆస్థమాటిక్ అటాక్స్లో ఇంజెక్షన్స్ వేసి దాన్ని కంటిన్యూస్గా బ్రాంకోడైలేటర్స్ ఈ విధంగా ఉండే బ్రాంకైని మనం ఈ విధంగా చే చేసుకునే దానికి తోడ్పడాలి. సో ఇవి కాకుండా ఇంకా ఏం ప్రికాషన్స్ తీసుకోవచ్చు? ప్రికాషన్స్ తీసుకోవాల్సింది యూజువల్గా చిన్నపిల్లల్లో కూల్ డ్రింక్స్ కానీ చల్లటి పదార్థాలు కానీ ఇవి కొంచెం తగ్గించడము. హిల్ స్టేషన్స్ లే హిల్ స్టేషన్స్ అంటే మనకి వింటర్ క్లైమేట్స్లో కానీ లేకపోతే హిల్ స్టేషన్ ఏరియాస్లోకి తక్కువగా పోవడం. ఒకవేళ తక్కువగా పోయినా కానీ మనకి వచ్చినప్పుడు పాకెట్లో ఒక మల్టీ డోస్ ఇన్హేలర్, ఎండిఐ అంటాం, మీటర్ డోస్ ఇన్హేలర్. ఈ మీటర్ డోస్ ఇన్హేలర్ని జస్ట్ టూ పఫ్స్ పెట్టుకుని టూ పఫ్స్ చేసుకున్న తర్వాత అట్లీస్ట్ కొంచెం రిలీవ్ అవుతుంది. కానీ ఇమీడియట్గా మేనేజ్మెంట్ ఏముంటుంది అంటే ఏదైతే మనం ఉండే ప్రదేశాల నుంచి ఇమీడియట్గా పేషెంట్స్ని నార్మల్ ప్లేసెస్కి తీసుకొని రావడం అనేది ఇంపార్టెంట్ ట్రీట్మెంట్ దీంట్లో. మన ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో పల్మనాలజీ డిపార్ట్మెంట్ పరంగా అండ్ క్రిటికల్ కేర్ పరంగా పల్మనాలజీ ప్రొసీజర్స్, ఇంటర్వెన్షన్ అత్యాధునికమైన procedures like flexible bronchoscopy, rigid bronchoscopy, thoracoscopy, thoracoscopic decortication plus pleurodesis, ఇంకా స్లీప్ స్టడీ గురకు సంబంధించిన టెస్ట్ కూడా మనం రీసెంట్గా అన్నీ అందుబాటులో చేయడం జరిగింది. అదేవిధంగా critical care services twenty four by seven అందుబాటులో విధంగా అందుబాటులో ఉండే విధంగా, ప్లస్ ఆ క్రిటికల్ కేర్లో మనకి ఎటువంటి పరిస్థితి ఎమర్ ఎమర్జెన్సీ పరిస్థితుల్లో వచ్చినా కానీ మనకి ఇమీడియట్గా బ్రాంకోస్కోపీకి సంబంధించి కానీ ఫారెన్ బాడీస్ రిమూవల్ కోసం కానీ తొలగించుకునే ఫారెన్ బాడీస్ తొలగించుకునేందుకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం అందుబాటులో ఉండడం జరిగింది. సో దీన్ని Tirupati ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని.